ఇలా నవ్వుతూ ఒక ఫ్యామిలీలా ఉండాలి అందరూని. నాకు ఎంతో ఆనందంగా ఉంది. చాలా గొప్పగా నవ్వుతూ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి.
బావగారు మురళీమోహన్కి నాకు అత్యంత ఎప్పుడూ చలోక్తులు వేసుకుంటూ రామారావు గారు, నాగేశ్వర గారు, శివాజీ గారు వేదిక మీద మీరు చూసి ఉంటారు, ఒకరినొకరు చలోక్తులతో ఉంటుంటారు. ఇది వాస్తవం. పూర్వం మీరు చూసినా అలాగే నేను కనిపిస్తే ఏదో అనాలని chiranjeevi, chiranjeevi కనిపిస్తే నేను ఏదో అనాలని అన్నది జోకు సరదా కోసం తప్ప ఆ కుటుంబం నా కుటుంబం, నా కుటుంబం అతని కుటుంబం ఒకటే. లోపల ఏమి భగవంతుని సాక్షిగా, నో డౌట్, భగవంతుని సాక్షిగా. ఏదో చిన్న చిన్న ఇంట్లో అన్నదమ్ములు జరగవా, అక్క చెల్లెకి జరగవా, భార్యాభర్తలు జరగవా? ఇవన్నీ భారత భాగవత రామాయణంలో చెప్పే. అయినా అలా లేదు. We are one, we are one, we are one. ఏదేమైనా.